హలో అండి, రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా నారాయణఖేడ్ జిల్లా కోస్గి మండలం ఏరియాలో సర్వే కోసం రావడం జరిగింది. ఇది మొత్తం గ్రనైట్ ఏరియా. గ్రనైట్ ఏరియాలో రెడ్ సాయిల్ ఉంది. రెడ్ సాయిల్ అంటే అక్విఫర్ జోన్గా చెప్పొచ్చు. కానీ అక్విఫర్ జోన్ ఉన్న దగ్గర మరి ఇక్కడ వర్షపాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాబట్టి వర్షపాతం అనేది తక్కువగా నమోదైంది. ఇలాంటి ఏరియాలలో మరి భూగర్భ జలాలు అడుగంటి ఉంటాయి. ఇలాంటి ప్రదేశాల్లో మనం సర్వే చేసుకోవాలి. రైతుల కోసం వాళ్ళకి నీటి లభ్యత లభించాలంటే అక్కడ ఉన్న అవుట్ క్రాప్స్ ఏమున్నాయి, అక్కడ ఉన్న బౌల్డర్స్ ఏమున్నాయి, అవి ఏ వైపు డిప్ అయి ఉన్నాయి, వాటి మీద ఏమైనా ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఏమైనా కనపడుతున్నాయా. ఇప్పుడు దానికి నా కుడి చేతిలో ఉన్నది ఇది ఆర్థోక్లేస్ మినరల్ శాంపిల్. ఇది నా ఎడమ చేతిలో ఉంది క్వార్జ్ మినరల్. ఈ క్వార్జ్, ఆర్థోక్లేస్ మినరల్స్ అనేవి గ్రనైట్ రాయిలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇవి ఉన్న దగ్గర వాటర్ సోర్స్ ఉంటుందా లేదా, గ్రనైట్లో ఎక్కువగా ఫ్రాక్చర్ జోన్స్ అనేవి ఉంటేనే నీళ్ళు వస్తాయి. ఒకవేళ లేకుంటే మాత్రం వాటర్ అనేవి రావు. ఇది గ్రనైట్ బౌల్డర్గా అంటాము, దీన్ని అవుట్ క్రాప్ కూడా చెప్తాము. ఎందుకంటే ఎక్స్పోజర్ రాక్ బాడీస్ ఇవి కొన్ని సందర్భాల్లో వీటి కింది భాగంలో అంటే ఫుట్ హిల్ పాదం దగ్గర ఫ్రాక్చర్ జోన్స్ ఉండే అవకాశం ఉంటుంది. తక్కువ లోతులో వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి చాలా లోతులో వస్తాయి. ఎంత లోతులో వచ్చినా కూడా గ్రనైట్ ఏరియాలో 250 ఫీట్ల లోతు వరకు మాత్రమే వాటర్ సోర్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న అక్విఫర్ జోన్స్ ఏంటంటే వాటర్ నీళ్ళు వల్లనే తీసుకుంటాయి, వాన పడ్డప్పుడు తర్వాత ఇచ్చే గుణాన్ని కలిగి ఉంటాయి. ఒకే లైన్లో వాటర్ పడుతుంటాయి, దాన్ని లీనియామెంట్ అంటాం. ఇక్కడ లీనియామెంట్ ఉన్నట్టుగా నా సర్వేలో తెలిసింది. అందువల్ల నేను ఇక్కడ సౌండింగ్ నిర్వహించాను. ఒకసారి ఇలాంటి రాళ్ళు, బౌల్డర్స్ ఉన్న దగ్గర నీళ్లు ఉంటాయా లేవా, మరి ఎప్పుడు చూసినా కొబ్బరికాయలతో కావచ్చు, వేరే రకరకాల ప్రయత్నాలు చేసినప్పుడు ఇవి తిరగట్లేదు అనంత మాత్రాన నీళ్లు లేవని కాదు, అవి తిరిగితే వాటి వల్ల నీళ్లు వచ్చాయన్నది కాదు. భూమి లోపల ఎక్కడైనా వాటర్ సోర్స్ అనేది ఉంటుంది. కాకపోతే హెచ్చు తగ్గులు ఉంటాయి. ఒకసారి జోన్ ఆఫ్ ఎరేషన్ ఏరియాలో జియాలజీ మెటీరియల్ అంటే సాయిలు, గాలి, ఈ నీటి మడుగులు ఉంటాయి కదా, కొన్ని నీటి నిల్వలు ఉంటాయి. అవి జోన్ ఆఫ్ వేరియేషన్ తక్కువ లోతులో 120 ఫీట్ల లోపు కనుక గాలి బుడగలు ఉన్నట్లయితే అవి అక్కడ ఉన్న నీరు అనేది ఎండిపోవడం వలన ఒట్టి గ్యాపులు వచ్చాయి సార్, గ్యాపులు మాత్రం మస్తు వచ్చింది సార్ జియాలజీ చెప్పినట్టు, కానీ నీళ్లు మాత్రం రాలేదు సార్ అని చెప్పి రైతులు ఇబ్బంది పడుతుంటారు. అవి ఎందుకంటే జోన్ ఆఫ్ ఏరియేషన్ అంటే వాటర్ జోన్ని, వాటర్ టేబుల్ని ఇంకా తాకలేదు మీరు బోర్ వేసినప్పుడు అనే విషయాన్ని రైతులందరూ గమనించాలి. ఈ జోన్ ఆఫ్ ఏరియేషన్ ఏంది, జోన్ ఆఫ్ ఏరియేషన్ తర్వాత క్యాపిలరీ ఫ్రింజ్ ఏంటి, ఎంత లోతులో ఉంది, తర్వాత water zone of saturation zone ఎంత లోతులో ఉంది, వాటర్ టేబుల్ ఎంత లోతులో ఉంది అనేది ఎలా తెలుస్తుంది రైతులకి, కొబ్బరికాయలు చూసే వాళ్ళకి, అంటే నాన్ జియాలజీ వాళ్ళు చేసే వాళ్ళు ఏంటంటే అక్కడ వెల్ ఇన్వెంటరీ చేస్తారు. అక్కడ ఎన్ని ఫీట్లకు బోర్ వేసారు, ఇంతకుముందు వేసినప్పుడు ఎన్ని ఫీట్లు వచ్చినాయి, ఏ లైన్లో వాటర్ పడుతున్నాయి అనే విషయాలని మాత్రమే పరిగణలోకి తీసుకొని రైతు దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు ఎక్కడో అదే లైన్ చూసి వేస్తుంటారు. ఒకవేళ అక్విఫర్ జోన్ తగిలితే వాటర్ వస్తాయి, లేకుంటే రావు. కానీ మనం సైంటిఫిక్ మెథడ్ ప్రకారం ఏంటంటే అక్కడ ఉన్న మినరల్స్ ఏమున్నాయి, అక్కడ ఎలాంటి రాళ్ళు ఉన్నాయి, ఎలాంటి మట్టి ఉంది, అక్విఫర్ ఉందా, అక్విక్లూడ్ ఉందా, అక్విటాడ్ ఉందా, అక్విఫ్యూజ్ ఉందా. మరి ఇప్పుడు ఇలాంటి బౌల్డర్ ఉందనుకోని పైన భాగంలో వాటర్ ఉంటాయా, కింద భాగంలో వాటర్ ఉంటాయా, మరి బండ మీద ఉంటాయా అనే విషయాలని పరిగణలోకి తీసుకొని మనం సర్వే చేయడం జరుగుతుంది. అక్కడ ఎంత లోతులో ఉంది అనే విషయాన్ని చూసుకొని చెప్తే అక్కడ ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది, ఎన్ని ఫీట్లు వేసుకోవచ్చు, అక్కడ పాసిబిలిటీ లోతు వరకు వేసుకోవాలా వద్దా, బోర్ వేస్తున్నప్పుడు డ్రిల్ బిట్ అనేది ఎన్ని ఒక నిమిషంలో ఎంత దూరంలో కంప్లీట్ అవుతుంది, ఎంత లోతులో కంప్లీట్ అవుతుంది, అంటే ఎన్ని నిమిషాలు పడుతుంది ఒక బోర్ బిట్ భూమి లోపలికి వెళ్తందుకు, అక్కడ హార్డ్ రాక్ వస్తుందా, సాఫ్ట్ రాక్ వస్తుందా, వెదర్ మెటీరియల్ వస్తుందా, నీళ్ళు ఎంతలా తాకినాయి, నీళ్ళు ఎంతలా తాకిన తర్వాత మళ్ళీ లోతు ఎంతవరకు వెళ్ళాలి, జియాలజిస్ట్ సార్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వాటర్ జోన్ ఉందా లేదా అనే విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి రైతులు అందరూ సైన్స్ ప్రకారం సర్వే చేయించుకుంటే మీరు నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ సక్సెస్ రేట్ అనేది మీ భూమి లోపల ఉన్న రాళ్ళను బట్టి, రాళ్ళల్లో ఉన్న పగులను బట్టి, అక్కడ ఉన్న మీ మట్టిని బట్టి అక్కడ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 100% సక్సెస్ అనేది మనం ఇవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుంది గ్రనైట్ ఏరియాలో. కాకపోతే మనకు సక్సెస్ రేట్ ఇవ్వడం కోసం ఒక జియాలజిస్ట్ తనకున్న అనుభవాన్ని, వాళ్ళు వాడే పరికరాలను ఉపయోగించి మనం మంచి పాయింట్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి ఈ అవకాశాన్ని చూసుకోగలరు. For more videos please subscribe my channel. This is me Suman. Thank you. నచ్చితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి. Thank you. For more videos please subscribe my channel.